అయితే మేము two hundred rupees snacks challenge అయితే ఆడబోతున్నాం. మేము ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళి స్నాక్స్ కొనబోతున్నాం. ఎవరైతే ఎక్కువ కొంటారో వాళ్ళు వాళ్ళు ఎక్కువ కొనిన వాళ్ళు ఫైవ్ డేస్ వరకు తింటేనే వాళ్ళే గెలిచినట్టు. దీంట్లో
చూపించండి. టూ హండ్రెడ్స్ ఇద్దరు టూ హండ్రెడ్ టూ హండ్రెడ్. ఇందో డిమార్ట్ బ్యాగ్
నాకు
ఇందో.
eighty eighty plus sixty eighty plus sixty eighty plus sixty ninety hundred hundred ఇంకా ఇదెంత మమ్మీ ఇది?
ఇది ఫార్టీ నైను
ఇది
అన్నీ కలిపి. ఇది ట్వంటీ రూపీస్ చెప్పానా?
వన్ ట్వంటీ నైన్ ఇది మొత్తం
అక్కడ ఎంత ఉంది?
మమ్మీ సూప్ ప్యాకెట్ తీసుకో. వద్దులే, అయిపోయాయి నా డబ్బులు. అన్న నీ డబ్బులు.
వన్ నైంటీ ఫైవ్
మమ్మీ అన్నద అన్నది ఎంత? అన్నది ఎంత?
ఇంకా అన్నది టెన్ రూపీస్ ఉంది.
వన్ రూపీ ఎక్కువ.
ఎవరు
ఈ పిల్లకి ఇచ్చింది మా చెల్లి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఈ పిల్ల ఈ పిల్ల టోటల్ బిల్ అది వన్ నైంటీ.
ఎవరు గెలుసు?
గాయస్ చూడండి గాయస్, నా బిల్లు ఎక్కువ అయిపోయింది.
మళ్ళీ గాయస్ అంటున్నాడు అన్న.
గాయస్ నా బిల్లు ఎక్కువ అయింది చూడండి, వన్ నైంటీ అయిపోయింది.
దగ్గరకు చూపించు,
వన్ నైంటీ అయింది నా బిల్లు.
స్ట్రైట్కి పెట్టు.
లాస్ట్లో ఒక five rupees
ఏమేమి తీసుకున్నావు?
Kurkure packets twenty rupees, Perk five rupees, Malkist forty five rupees, వేఫర్స్ది డిస్కౌంట్ది forty forty nine కదా మమ్మీ ఇది.
Forty nine
Dark Fantasy box forty rupees,
forty rupees కాదు అది,
ఫిఫ్టీనా
థర్టీ టూ ఉన్నింది దాని మీద,
థర్టీ టూ రూపీస్.
థర్టీ టూనే.
మ్యాగీ
ఇది జపనీస్ జపనీస్ కప్ నూడిల్స్ వచ్చేసి ట్వంటీ త్రీ రూపీస్. సూప్ వచ్చేసి టెన్ రూపీస్. ఇది మూన్ షేప్ బన్ వచ్చేసి మూన్ షేప్ బన్ వచ్చేసి ఎంత ఉంది?
ఈ బన్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. వన్ ఫైవ్ ఉంది.
అంతేలే.
అంతే నాకు.
అంతే. టోటల్ బిల్ ఎంత?
One ninety rupees.
One ninety
rupees. మా చెల్లి.
ఇదో ఇప్పుడు మీ చెల్లెలువా? ఎన్ని ఐటమ్స్ వచ్చాయి కౌంట్ చేయి. ఐటమ్స్ ఎన్ని?
One two three four five six seven eight
ఎయిటా?
eight
Popcorn
nine
popcorn
one five మిగిలిన డబ్బులకే.
ఉంది.
బాగా కూర్చో. పాప బిల్ ఇది
ఇది క్రీమ్ అయిపోయింది.
వన్ సెవెంటీ ఫోర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వచ్చేస్తుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుగా. పెట్టు.
అంటే వన్ సెవెంటీ ఫైవ్ పాప నీది. ట్వంటీ ఫైవ్ రూపీస్ పాప మిగిలిచ్చింది. చెప్పు పాప, ఎంతో రేట్లు చెప్పు. రేట్లు తెలియదా నీకు?
ఎక్కడుంది వెనక?
అది ట్వంటీ రూపీస్ నూడిల్స్.
తెలుసు.
twenty.
ఇది వచ్చి నూడిల్స్ ట్వంటీ రూపీస్. డైరీ మీకు వచ్చి ten rupees.
Orange
ఎంత?
orange chocolates.
ఎంత?
Orange candy వచ్చేసి థర్టీ రూపీస్.
థర్టీ రూపీస్ పాప ఇవి.
Thirty rupees. Bun ఎంత?
One twenty five.
Bun వచ్చి twenty five.
Jam
Twenty
twenty.
Jam
మంచు మంచు వచ్చి ఫైవ్.
పర్క్ వచ్చేసి టెన్.
ఇది కూడా ఫైవ్. ఇది కూడా ఫైవ్ రూపీసే. ఇదంతా ఇది ఫార్టీ నైన్.
అది ఫార్టీ నైన్.
ఇదంతా thirty two.
Thirty two. మొత్తం ఎన్ని items?
One two three four five popcorn six seven eight nine
Nine items.
nine items.
అది పాప్కార్న్.
మీ వెనకాల మీ వెనకాల టెన్.
పాప్కార్న్ తోటి టెన్.
నా మొత్తం టెన్. పాప్కార్న్ ఇదిగోండి పాప్కార్న్ టెన్ టెన్ అన్నాయి.
ఇదో మొత్తం టెన్ ఐటమ్సా?
అవును, Five days.
ఎన్ని రోజులు తినాలి ఇవి?
Five days challenge. ఇంకా ఫైవ్ డేస్ తర్వాత ఒక వీడియో వస్తుంది, don't miss it.